సార్, వెహికల్ ఇందాక నేను డిఎస్పీ ఆఫీస్ నుంచి ఒక వెహికల్ వెళ్ళింది. ఆ డార్క్ కలర్ వెహికల్ నాకు.
Prakasam జిల్లాలో Narendra Modi నాలుగు లేబర్ కోడ్స్ నోట్ ని రద్దు చేయాలని హనుమంతునిపాడులో Rally Dharna నిర్వహించారు. అనంతరం చట్టపత్రాలను దగ్ధం చేశారు మండల CITU నాయకులు.
రాత్రి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఆందోళన చేయడానికి ఒకే ఒక కారణం, ఈ నాలుగు లేబర్ కోడ్లు ఆమోదిస్తే హక్కు కోల్పోతారు. మినిమం స్కేల్కి విషయం కావచ్చు, లేకపోతే ఉద్యోగ భద్రత విషయం కావచ్చు, లేకపోతే ప్రభుత్వం సంబంధించినటువంటి మనకు రావాల్సిన రాయితీ, అదేవిధంగా ప్రభుత్వం కల్పించాల్సిన సౌకర్యాలు ఏవైతున్నాయి, వీటిని కూడా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే పరిస్థితి ఉండదు. వీటిని మొత్తాన్ని రద్దు చేసేసి కార్పొరేట్ వ్యవస్థ అంటే పెట్టుబడిదారులకు అనుకూలమైన పద్ధతిలో లేబర్నంతా మార్చేసి చట్టాన్ని రూపొందించడం జరిగేది. ఇది చేస్తే రాబోయే కాలంలో పెద్ద ప్రమాదంలో ఉద్యోగ కార్మికులందరూ పడతారు. కేంద్ర రాత్రి కేంద్ర ప్రభుత్వం రాబోయే ఫీల్డ్ అసిస్టెంట్ కూడా పాల్గొన్నటువంటి.